Manrobo headlines. Telangana అస్తిత్వానికి, సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే బోనాల పండుగను ఈ ఏడాది జులై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు అత్యంత వైభవంగా నిర్వహించేలా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. జీహెచ్ఎంసీ పరిధిలోని హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల్లో బోనాల జాతర నిర్వహణపై మంత్రి కొండా సురేఖ సమీక్షా సమావేశం నిర్వహించారు. జాతర కోసం ఇరవై ఐదు కోట్లు అందించాల్సిందిగా సీఎం రేవంత్ రెడ్డిని కోరామని మంత్రి కొండా సురేఖ వెల్లడించారు.
ఆ, సరి అయిన బందోబస్తు ఏర్పాటు చేసి ఎక్కడ వచ్చే భక్తులకు ఇబ్బంది కలగకుండా మళ్ళీ ఇంటికి వెళ్ళే విధంగా వాళ్ళను చూసుకోమని చెప్పి చెప్పడము. అదేవిధంగా మెట్రో సేవలు కూడా ఆ, అందించాలి, ఎక్స్ట్రా మెట్రో ఆ, ట్రైన్స్ నడిపించాలని చెప్పి కూడా వారికి చెప్పాము. అదేవిధంగా అడ్వర్టైజ్మెంట్ కూడా ఆ, పెద్ద ఎత్తున చేపట్టి ఈసారి భక్తులు ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉన్నది. ఎందుకంటే ఉచిత బస్సు సౌకర్యం ఉంది కాబట్టి పెద్ద ఎత్తున భక్తులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ క్రౌడ్ కంట్రోలింగ్ మేనేజ్మెంట్ కూడా చేయాలని చెప్పి చెప్పడం జరిగింది.